నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
UnitedNations ఐక్యరాజ్య సమితిలో కూడా పాకిస్తాన్కు చుక్కెదురైంది. యునైటెడ్ నేషన్స్లో 15 మంది సభ్యులుంటారు సెక్యూరిటీ కౌన్సిల్లో. అందులో 5 permanent members America, Russia, China, France, UK. 10 non permanent members ఉంటారు. ఈచ్ పర్మనెంట్ మెంబర్ 2 years కొరకు ఎలక్ట్ అవుతారు. ఈ పహల్గాం దాడి జరిగి భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తత పెరిగిన సమయంలో పాకిస్తాన్ నాన్ పర్మనెంట్ మెంబర్గా ఉంది సెక్యూరిటీ కౌన్సిల్లో. ఈ స్టేటస్ను దుర్వినియోగం చేసుకుంటూ పాకిస్తాన్ సెక్యూరిటీ కౌన్సిల్ సభ్యుల మధ్య క్లోజ్ డోర్ డిస్కషన్స్, అంటే పెరుగుతున్న భారత్ పాక్ ఉద్రిక్తతల గురించి అంతర్గతంగానైనా సెక్యూరిటీ కౌన్సిల్ చర్చించాలని ప్రతిపాదన పెట్టారు. సాధారణంగా సెక్యూరిటీ కౌన్సిల్ నాన్ పర్మనెంట్ మెంబర్గా ఉన్నారు కనుక ఆఖరికి United Nation Security Council 90 minutes వరకు ఈ 15 మెంబర్స్ క్లోజ్ డోర్ డిస్కషన్ జరిపారు. పాకిస్తాన్ ఆలోచన ఏంటంటే యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్ ద్వారా ఇండియాను తప్పు పట్టాలి, భారత్ని ఏకాకి చేయాలి, భారత్ను అభిశంసించాలి అని పాకిస్తాన్ పగటి కలలు కన్నది. ఇండియా కశ్మీర్లో మిలిటరీ బిల్డప్ చేస్తోంది, ప్రొవకేట్ చేస్తుంది, కవ్వింపు చర్యలకు దిగుతోంది, కవ్వించే మాటలు మాట్లాడుతోంది అంటూ భారత్ పైన Pakistan permanent representative United Nations ఆరోపణలు చేశారు. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే పాకిస్తాన్కు రివర్స్లో అటాక్ ఎదురైంది. విచిత్రం ఏంటంటే యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్ సమావేశం ముగిసింది, కానీ ఒక్క స్టేట్మెంట్ కానీ ప్రెస్ రిలీజ్ కానీ రెజల్యూషన్ కానీ ఏదీ చేయలే. అంటే పత్రికా ప్రకటన లేదు, తీర్మానము లేదు, అసలు సాధారణమైన ప్రకటన కూడా లేదు. సెక్యూరిటీ కౌన్సిల్ ఏ నిర్ణయము తీసుకోకుండా పాకిస్తాన్కు అనేక ప్రశ్నలు సంధించి ఊరుకుంది. చివరకు యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో చైనా కూడా ఉంటుంది. ఇంట్రెస్టింగ్ ఏంటంటే చైనా కూడా పాకిస్తాన్కు అండగా వచ్చి భారత్ను తప్పుపట్టే స్టేట్మెంట్ ఇవ్వలే. నేను ఇంకో వీడియోలో కూడా చెప్పాను, చైనా పాకిస్తాన్కు సపోర్ట్గా మాట్లాడచ్చు వ్యూహాత్మక కారణాల రీత్యా, స్ట్రాటజిక్ ఈక్వేషన్స్ రీత్యా. కానీ అల్టిమేట్గా పాకిస్తాన్ ఆశించిన సపోర్ట్ చైనా నుంచి కూడా రాదు. ఎందుకంటే చైనా నేషనల్ ఇంట్రెస్ట్ చైనాకు ఉంటుంది, ఇందులో పాకిస్తాన్ కోసం చైనా తన నేషనల్ ఇంట్రెస్ట్ వదులుకోదు అన్నాను. అది యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో చైనా పాకిస్తాన్ స్టేట్మెంట్ను ఎండార్స్ చేయకపోవడం బట్టి చూస్తే మనకు నేను మార్నింగ్ చెప్పిన విశ్లేషణ కరెక్ట్ అని తేలుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అంతర్జాతీయ పరిణామాల్లో నేషనల్ ఇంట్రెస్టే ప్రివేల్ చేస్తాయి, ప్రిన్సిపల్స్, వాల్యూస్ ఇవేవి ఉండవు. ఎవరమైనా అంతే, ఏ దేశమైనా అంతే, తమ జాతీయ ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని ఏ మేరకు ఇన్వాల్వ్ కావాలో ఆ మేరకు ఇన్వాల్వ్ అవుతాయి. సో ఇండియా పైన పాకిస్తాన్ చేసిన ఆరోపణ ఏంటి? మిలిటరీ బిల్డప్ చేస్తున్నారు కాశ్మీర్లో, ప్రొవోకేట్ చేస్తున్నారు అని. కానీ యునైటెడ్ నేషన్స్లోని సభ్యదేశాలు, సెక్యూరిటీ కౌన్సిల్ భద్రతా మండలిలోని మెంబర్ కంట్రీస్ పాకిస్తాన్నే క్వశ్చన్స్ రైజ్ చేశాయి ఇంటర్నేషనల్ మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం. మొదటిది, ఈ న్యూక్లియర్ రెటోరిక్ ఏంటి? అణ్వస్త్రాలు ప్రయోగిస్తాం, అణ్వస్త్రాలు ప్రయోగిస్తామంటూ ఎందుకు మాట్లాడుతున్నారు? ఇది వాళ్ళు అడిగిన మొదటి ప్రశ్న. ఎందుకంటే భారతదేశం ఇప్పటి వరకు అణ్వస్త్ర ప్రయోగము అన్న పదం వాడలే. ఏ ఇండియన్ లీడర్ కూడా ఎక్కడా న్యూక్లియర్ వెపన్ అన్న పదమే రాలే. కానీ పాకిస్తాన్ మినిస్టర్ హనీఫ్ అబ్బాసీ నుంచి మొదలుకొని తాజాగా రష్యాలో పాక్ రాయబారి వరకు మాకు 130 అణ్వస్త్రాలు ఉన్నాయి, అవి భారత్ వైపే చూస్తున్నాయి, షహీన్, గోరీ, గజనవి మిసైల్స్ రెడీగా ఉన్నాయి, full spectrum including nuclear attack సిద్ధం అంటూ మాట్లాడాయి. సహజంగానే భారతదేశం రెచ్చగొడుతోంది అని ఆరోపిస్తూ పాకిస్తాన్ యునైటెడ్ నేషన్స్కి వెళ్తే యుఎన్ సభ్యదేశాలు ఏమైనా పిచ్చోళ్ళ? వాళ్ళే పాకిస్తాన్ను రివర్స్లో అడిగారు, మరి నీ ఈ న్యూక్లియర్ బ్లాక్మెయిల్ సంగతి ఏంటి, ఈ న్యూక్లియర్ రెటోరిక్ సంగతి ఏంటి, అనుప్రయోగం అనుప్రయోగం అని ఎందుకు పాకిస్తాన్ అంటోంది అని అడిగారు. ఎందుకంటే ఐక్యరాజ్య సమితిలో ఉన్న కంట్రీస్ కన్సర్న్ అలా ఇది న్యూక్లియర్ వార్గా మారకూడదన్న కన్సర్న్ ఉంటుంది. ఇంటర్నేషనల్ సెక్రటరీ జనరల్ కూడా ఈ కన్సర్న్ వ్యక్తం చేశారు కూడా. సో అందువల్ల ఇది మొదటి ప్రశ్న. ఇక రెండవది, మిసైల్ టెస్టులు దేనికి సంకేతము అని పాకిస్తాన్ అడిగారు, రెండవ ప్రశ్న. ఎందుకంటే ఇప్పటికే ఈ వారం రోజుల్లో తన 450 కిలోమీటర్ రేంజ్ గల అబ్దాలీ మిసైల్స్ను టెస్ట్ చేశారు. ఇది కొత్తగా టెస్ట్ చేసేదేమీ లేదు, ఇదివరకే టెస్ట్ చేసిందే మరోసారి ప్రయోగించి చూశారు, ఎందుకంటే మేము రెడీగా ఉన్నామని చెప్పుకోవటానికి. తాజాగా మళ్ళీ ఫతే అనే మిసైల్ 120 కిలోమీటర్ రేంజ్ ఉన్న మిసైల్ కూడా టెస్ట్ చేశారు.
సో అందువల్ల ఈ మిసైల్ టెస్ట్ చేయడం దేనికి సంకేతము, ఇది పరిస్థితిని దిగజార్చదా అని యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్ మెంబర్లు పాకిస్తాన్ని అడిగారు. ఇక మూడవది లష్కర్ ఈ తోయిబాతో సంబంధాల సంగతి ఏంటి అని. ఎందుకంటే Lashkar-e-Taiba United Nation designated terrorist organisation, అంటే ఐక్యరాజ్య సమితి తీవ్రవాద సంస్థగా ప్రకటించిన సంస్థ ఇది. అందుకే లష్కర్ ఈ తోయిబా పేరు మార్చుకొని the resistance front TRF అనే పేరుతో కశ్మీర్లో 2019 తర్వాత ఆపరేట్ అవుతూ వస్తుంది. అది ఇస్లామిక్ ఐడెంటిటీని దాచేసి ప్రతిఘటన ఫ్రంట్ అనే ఒక మానవ హక్కుల ముసుగేసుకొని ఆర్టికల్ 370 రద్దుకు వ్యతిరేకంగా కశ్మీరీలను ఐక్యం చేస్తున్నామన్న కహానీలు చెప్తూ పనిచేస్తుంది లష్కర్ ఈ తోయిబా. జైషీ మహమ్మద్ కూడా తన ఇస్లామిక్ ఐడెంటిటీని దాచేసుకొని యాంటీ ఫాసిస్ట్ ఫ్రంట్ అని ఒక పేరు పెట్టుకుని పీపుల్ అగెనెస్ట్ ఫాసిజం అని, పీపుల్స్ యాంటీ ఫాసిస్ట్ ఫ్రంట్ అంటారు. సో ఆ పేరు పెట్టుకుని పనిచేస్తుంది అని యునైటెడ్ నేషన్స్లోని సభ్య దేశాల సెక్యూరిటీ కౌన్సిల్ మెంబర్స్ అడిగారు. మరి పహల్గామ్ అటాక్లో ఈ లష్కర్ ఈ తోయిబా బాధ్యత లేదా, లింకులు సంగతి ఏంటి అని అడిగారు పాకిస్తాన్. నాలుగవది, మతపరమైన అస్తిత్వాన్ని తెలుసుకొని టూరిస్టులను టార్గెట్ చేశారు. రిలీజియస్ ఐడెంటిటీని అడిగి టార్గెట్ చేశారు. ఇది కేవలం టెర్రరిజమే కాదు, ఎథ్నిక్ క్లీన్సింగ్ అంటారే. సో అలా ఒక జాతిని, ఒక మతాన్ని ప్రత్యేకంగా గుర్తించి అటాక్ చేయడం మరింత సీరియస్గా తీసుకుంటారు UnitedNations. ఆ పని కూడా చేయండి. ఐదవది, పాకిస్తాన్కు అకౌంటబిలిటీ సంగతి ఏంటి? పహల్గామ్ దాడులకు మాకు సంబంధమే లేదు అని కథలు చెప్తూ పాకిస్తాన్ బతుకుతుంది. కానీ యునైటెడ్ నేషన్స్లోని security council members Pakistan accountability సంగతి ఏంటి అని అడిగారు. ఇక ఆరవది, పాకిస్తాన్ కశ్మీర్ అంశాన్ని ఇంటర్నేషనలైజ్ చేయాలి, దీని ఒక అంతర్జాతీయ సమస్యగా ప్రజెంట్ చేయాలి, ఐక్యరాజ్య సమితి ఇన్వాల్వ్ చేయాలి, ఇతర దేశాలను ఇన్వాల్వ్ చేయాలి అని తపన పడుతుంటే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లోని మెంబర్స్ మాత్రం ఇది బైలేటరల్ డిస్ప్యూట్, ఇది మీకు భారతదేశానికి మధ్య వివాదము, దీన్ని డైలాగ్ ద్వారా మీరే పరిష్కరించుకోండి, కానీ మేము జోక్యం చేసుకుంటామని అనలే. సో చాలా నిర్దిష్టంగా యునైటెడ్ నేషన్స్లోని security council members Pakistan class పీకారు. పాకిస్తాన్ ఒకటి తలిస్తే UnitedNations మరొక రకంగా రియాక్ట్ అయింది. సో పాకిస్తాన్ యునైటెడ్ నేషన్స్లో విఫలమైన దానికి ఇది ఒక ఉదాహరణ.